Hi viewers, welcome to Oneindia Telugu. దేశవ్యాప్తంగా కూడా బంగారం, వెండి ధరలు మరోసారి తగ్గాయని చెప్పుకోవచ్చు. ఏదైతే బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్గానే మనం భావించాల్సి ఉంటుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల బంగారం ధర చూస్తే 1,53,700గా ఉంది. అదే 22 క్యారెట్ల బంగారం చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనం 1,40,000 చిల్లరగా మనకు కనిపిస్తూ ఉంది. నిన్నటి మొన్నటి వరకు ఆకాశమే హద్దు అన్న చందంగా పెరిగిపోయినటువంటి బంగారం, వెండి ధరలు ఒక్కొక్కటిగా దిగిరావటం శుభపరిణామంగానే మనం భావించాల్సి ఉంటుంది. అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి పరిస్థితుల కారణంగానే ఇవన్నీ కూడా క్రమేపీ కూడా దిగి వస్తున్నాయి. మార్చి కల్లా మరింత తగ్గే అవకాశం ఉంటుందని నిపుణులు అయితే సూచిస్తున్నారు. ఇక వెండి ధర చూసుకున్నట్లయితే దాదాపు 4,20,000కు పైగా వెళ్ళిపోయినటువంటి కేజీ వెండి ప్రస్తుతం చూసుకున్నట్లయితే 2,79,000కి వచ్చింది. దాదాపు కూడా వెండి ధరలు కూడా తగ్గుముఖం పడుతూ వస్తున్నాయి. పెళ్లిళ్ళ సీజన్ కూడా వస్తున్న నేపథ్యంలో బంగారం, వెండి కొనుగోలు చేయాలనుకునేటటువంటి సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఇది ఒక శుభవార్తగానే మనం భావించాల్సి ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, Oneindia News Telugu, Vijayawada.